నమస్తే, RK NEWS ప్రత్యేక కథనానికి స్వాగతం. రాజీవ్ గృహకల్ప సారిక టౌన్షిప్ కమిటీ సభ్యుల గుండాగిరి. సారిక టౌన్షిప్ కమిటీ సభ్యుల బూతు పురాణం. తాము చెప్పినట్టు వినకపోతే భౌతిక దాడులు. కొన్ని కుటుంబాలను సంవత్సరాలుగా సామాజికంగా బహిష్కరిస్తున్నారు. భూత్పూర్ మున్సిపాలిటీలో ఉన్న అభివృద్ధికి నోచుకోని కాలనీ. పాలమూరు జిల్లా కేంద్రానికి 4 కిలోమీటర్ల దూరంలో వెలిసిన రాజీవ్ గృహకల్ప టౌన్షిప్ కమిటీ సభ్యుల కాలనీ వాసులు పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాలనీ ఆడవారితో అసభ్యంగా ప్రవర్తించి మానసిక వేదనకు గురి చేస్తున్నారు. టౌన్షిప్ కమిటీ సభ్యులు చెప్పినట్లు వినకపోతే కుటుంబాన్ని సామాజికంగా బహిష్కరణ చేస్తూ వారిని శారీరకంగా మానసికంగా హింసిస్తున్నారని కాలనీ వాసులు RK NEWS మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు. సారిక టౌన్షిప్లో దాదాపు 60 నుంచి 70 కుటుంబాలు మానసికంగా శారీరకంగా కమిటీ సభ్యుల చేష్టాలతో మానసికంగా బాధపడుతున్నారు. కమిటీ సభ్యులలో ప్రభుత్వ ఉద్యోగులు ఉండడం గమనార్హం. కమిటీ సభ్యులు రాత్రి వేళలో ఇష్టానుసారంగా తాగి రోడ్డుపై ఉన్న వారిని, కాలనీ వాసులను బూతు మాటల పురాణం, ప్రశ్నించిన వారిని అసోసియేషన్ నుండి దూరం పెడుతూ లక్షలు వసూలు చేసి బ్యాంకు డిపాజిట్ చేయక తమ జేబుల్లోనే ఉంచుకొని సిండికేట్ వ్యాపారానికి వాడుకుంటున్నారు. ప్లాట్లు, ఇండ్లు కాలనీలో కొనుగోలు చేయాలంటే రిజిస్ట్రేషన్కు ముందే 1200 రూపాయలు కట్టి అసోసియేషన్ సభ్యత్వం తీసుకోవాలి. దీనిపై ఎవరైనా ప్రశ్నించినా వారిపై దాడులు చేస్తారు. నల్లా కనెక్షన్ కావాలంటే 3000 రూపాయలు ఇవ్వాల్సిందే. కాలనీ వాసుల నుండి వసూలు చేసి లక్షల రూపాయలు దోచుకున్న వైనం. పండుగలు, పబ్బాలకు, వారి విందులకు కాలనీ వాసుల నుండి డబ్బులు ఇవ్వాల్సిందే. ఎవరైనా ప్రశ్నిస్తే వారికి కరెంటు, నీరు రాకుండా ఆపివేస్తారు.
అదే సార్, ఇక్కడ సాంఘిక బహిష్కరణ వాళ్ళకు చెప్పినట్టు వినకపోతే వాళ్ళను దూరం పెట్టడం, వెలివేయడం అనేది జరుగుతుంది సార్. ఇది మంచి పద్ధతి కాదు. మేము ఇక్కడ ప్రశాంతంగా ఉండడానికి వచ్చినాము, స్వేచ్ఛాయుత జీవితం గడపాలని. కాకపోతే అలాంటి వాతావరణం లేదు ఇక్కడ. అలాంటి వ్యక్తిత్వాలు ఉండేటోళ్ళు మాకు మంచిగా అనిపించట్లేదు. మేము దీన్ని ఇల్లును అమ్ముకొని పోయేటట్టుగా మమ్మల్ని వేధింపులకు గురి చేశారు. అయినా సరే మేము నిలదొక్కున్నాం. వాకర్స్ క్లబ్ వాళ్ళు వచ్చి మాకు అండగా నిలిచారు ఇక్కడ. అవును సార్, అతను ఓం ప్రకాష్ అని ఉంటాడు సార్. ఆయన ఏం చేసిండు, ఇక్కడ ఉన్న సమస్యల పైన గ్రీవెన్స్ సెల్ కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చాడు సార్. కలెక్టర్ ఆఫీస్లో ఆయన ఇచ్చిన వాళ్ళల్లో పేర్లు రాస్తారు కదా సార్, ఆయన నా ప్రమేయం లేకుండా నా పేరు కూడా రాసేయండి సార్. రాసిన తర్వాత వీళ్ళేమనుకున్నారు, వీళ్ళు మనకు చెప్పలే ఆ విషయం. నీవు ఇచ్చిన మా మీద నువ్వు గ్రీవెన్స్ సెల్లో ఇచ్చినవు కాబట్టి నీ మీద బహిష్కరణ చేస్తున్నాం అని మాకు 2 నెలల వరకు చెప్పలేదు సార్. చెప్పకుండా మమ్మల్ని మా దగ్గరికి ఎవరన్నా ఇట్లా వచ్చి మాట్లాడేటోళ్ళు కూడా మాట్లాడడం బంద్ చేసింది సార్. అందరు ఎందుకు మాట్లాడతలేరు, దూరం ఎందుకు వెళ్తున్నారు అనేది మాకు అసలు విషయం తెలియదు. అసలు ఏం తప్పు చేసినాము అనేది తెలియకపోయింది సార్. తర్వాత 2 మంత్స్ తర్వాత మాకు తెలిసింది, నువ్వు ఇట్లా గ్రీవెన్స్ సెల్లో నీ పేరు ఉందంటే ఫిర్యాదుదారుడుగా, అందుకొరకు నువ్వు ఇక్కడ ఉన్న అంతర్గత విషయాలు నువ్వు కూడా పోయి కలెక్టర్ ఫిర్యాదు చేసినావు. అది కూడా నా ఇంటి నెంబర్ తప్పేసిండు. వీళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసుకున్నారా లేదా తెలియదు. మళ్ళీ తర్వాత నా సంతకాన్ని కూడా టాలీ చేసిండ్రు ఈ కమిటీ వాళ్ళు. చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు, నేను ఇప్పటికి కూడా వాళ్ళు క్లారిటీ ఇవ్వలేదు సార్. ఆయన కూడా అట్లే కొనసాగించిండ్రు వివక్ష డిటర్మినేషన్. నాకు అదే ఒక కారణం సార్.
ఆయనను ఒక్కరిని పక్కకు పెడితే సరిపోదు, వాళ్ళ ఇంట్లో భార్య పిల్లల్ని కూడా పక్కకు పెట్టాలని చెప్పి వెలేసినాము అని వేరే వాళ్ళు వచ్చి పిలవడానికి వస్తే వాళ్ళని వెలేసినాము వాళ్ళని పిలవద్దు అని చెప్పినాను సార్. ఇక్కడ అదే గ్రామ దేవతను చేసినప్పుడు వేరే వాళ్ళు వచ్చి పిలవడానికి పోతే వాళ్ళని వెలేసినాము ఆ కుటుంబాన్ని, వాళ్ళని పిలవద్దు అని చెప్పిండ్రు. అట్లా నేను ఒక చిన్న వర్క్ చేసుకుంటున్నా, టైలరింగ్ వర్క్ చేస్తా, దాన్ని కూడా ఇవ్వద్దు అని ఇల్లు తిరిగి చెప్తున్నారు.
సాధారణంగా కాలనీ వారు సమస్యలు పరిష్కరించుటకు సమావేశాలు రాత్రి 9 గంటల తర్వాత జరుగుతాయి. ఆ సమావేశాలకు కూడా కమిటీ సభ్యులు తాగి వస్తారు. కమిటీ సభ్యులు చేసిన అరాచకాలు, ఆర్థిక నేరాలకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు అనేకంగా ఉన్నాయి.
బాధితులు ఒక్కొక్కరు బయటికి వచ్చి అనేక విషయాలు సాక్ష్యాలతో చెబుతున్నారు. కమిటీ సభ్యులు శిరీష, శైలజ, సూర్యకాంతారావు, చంద్రశేఖర్ రెడ్డి, ఎల్ఐసి వెంకటేష్, జలంధర్ రెడ్డి కాలనీవాసులపై భౌతిక దాడులకు దిగుతూ అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని కాలనీవాసులు వాపోయారు. కొందరు మహిళా ఉద్యోగులు కూడా వీరి మాటలు భరించలేక ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి జీవోత్సవంలా బతుకుతున్నారు. ఇటు రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ పట్టించుకోకపోవడము, స్థానిక ప్రజాప్రతినిధులు ప్రమేయం లేకపోవడం వల్ల 7 సంవత్సరాలుగా ఎన్నిక లేకుండా, లెక్కలు చెప్పకుండా వ్యవహరిస్తున్నారు. అభివృద్ధికి నోచుకోకుండా నగరానికి కూతవేటు దూరంలో ఉన్న సారికా టౌన్షిప్లోని ప్రెసిడెంట్ అరాచకాలకు అడ్డు వేయకపోవడం దురదృష్టకరం.
సార్, నా పేరు శంకరయ్య, నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుని సార్. 2014లో ఇక్కడ ఇల్లు తీసుకున్నాను సార్. ప్రశాంత వాతావరణంలో నివసించడానికి వచ్చినా కానీ అలాంటి పరిస్థితులు ఈ కాలనీలో లేవు సార్. ఇక్కడ కొంతమంది ఒక అసోసియేషన్ పేరుతో ఒక గుంపుగా ఉంటారు సార్. వాళ్ళు ఆ గుంపుగా ఉండి వాళ్ళకు అనుకూలంగా వ్యక్తులు వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళకి ధోరణి లేకపోతే నీళ్ళ పైన కానీ కరెంటు పైన వాళ్ళ చేతిలో ఉంచుకొని వాటిని ఆధిపత్యం చేసుకొని ఆటంకాలు కల్పిస్తారు సార్. నా కొడుకు ఇంట్లో వచ్చిన సందర్భంలో ఇక్కడ స్ట్రీట్ లైట్ లేకుండా కరెంటు తీసేసారు, చీకటిగా ఉన్నది. తర్వాత నీళ్ళు కావాలంటే ట్యాప్ కనెక్షన్ ఉండి కూడా లేదని చెప్పి 3 సంవత్సరాలు నాకు నల్ల కనెక్షన్ లేకుండా చేసేది సార్. ఆ సందర్భంలో పై వాళ్ళు మేము లైన్ కొత్త వేయించుకుంటే కనెక్షన్ అక్కడ ఉండి కూడా కనెక్షన్ లేదని చెప్పారు. ఆ సందర్భంలో కింద నుంచి కనెక్షన్ తీసుకొచ్చుకున్నా. మరి తర్వాత ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, నల్ల కనెక్షన్ ఉంది అని చెప్తే కూడా ఎందుకు లేదని అంటే నేను చెప్పలేదు అన్నాడు. ఆ చెప్పిన వ్యక్తిని తీసుకొచ్చి చూసినాక నోరు మూసుకొని పోయిండు. ఇక్కడ కాలంలో ఒక్కొక్కరు నీళ్లు మాత్రం నీళ్లు కరెంటు వాళ్ళ చేతిలో పెట్టుకొని అన్నీ ఆజమాయిషి వాళ్ళు చెప్పినట్టు వినకపోతే వాళ్ళపైన దాడులు చేశారు. ఇదే సందర్భంలో మీరు ఎవరు ఎన్నుకున్నారు, మీరు కమిటీ ఎవరు ఎన్నుకున్నారు, మీరు ఎన్నిట్లు ఉంటారు, మీకు ఎన్నికలు లేవు, పైసలు వసూలు చేస్తారు, లెక్కలు చెప్పరు అని నేను నిలదీయడంతో 2017 నవంబర్న రాత్రి 10 గంటలకు మీటింగ్ పెట్టి నా మీద దాడి కూడా చేశారు సార్. అలాంటి సందర్భంలో ఇక్కడ కాలనీ లక్షలు వెచ్చించి ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉండాలని వచ్చిన ఈ కాలనీలో ప్రశాంతత మాత్రం వాళ్ళ వల్ల లేదు సార్. వాళ్ళ వల్ల ఈ కాలనీలో అనేక అరాచకాలు ఉన్నాయి. వాళ్ళ వల్ల కాలనీలో ఎవరు ప్రశాంతంగా ఇంట్లో నివసించే పరిస్థితులు లేవు. అలాంటి కమిటీలో నేను నిలదీసి మరి లక్షల రూపాయలు సార్ నీ కరెంటు బిల్లు కట్టాలని 10 లక్షల వేలు వసూలు చేసి ఒక్క రూపాయి కరెంటు బిల్లు కట్టలేదు. మరి రిజిస్ట్రేషన్ ముందే 1200 చెప్పి 1200 ఇస్తే తప్ప మేము తీసుకుంటే తప్ప రిజిస్ట్రేషన్ చేయరు. మరి రిజిస్ట్రేషన్ పేరు 1200, నల్ల బిల్లు నల్ల కనెక్షన్ అంటే 3000 రూపాయలు. మరి mineral water plant sir, plant ద్వారా మరి ఒకరోజు ఒక 1000 రూపాయలు అనుకుంటే నెలకు 30,000, సంవత్సరానికి 3.5 లక్షలు, 7 సంవత్సరాలకైనా మీరు ఆలోచించండి. ఈ విధంగా నీళ్ళ అమ్మకం ద్వారా రిజిస్ట్రేషన్ పేరుతో 1200, నల్ల కనెక్షన్తో 3000 రూపాయలు, మరి ప్రతి నెల కరెంటు బిల్లుతో 300 రూపాయలు 10,20,000. ఈ విధంగా దాదాపుగా అనేక రకాల ఇంకోటి సార్, ఇంట్లో ఇంత పెద్ద కాలంలో దాదాపుగా మరి 200 ట్రాక్టర్ల చెట్లని ఇటుక బట్టీలకు అమ్ముకున్నారు సార్. అవి ఒక 6 లక్షల వరకు. ఈ విధంగా అనేక రకాల ఆర్థిక వనరుగా దీన్ని వాల్చుకొని లక్షల రూపాయలు వసూలు చేసుకొని బ్యాంకులో వేసుకోకుండా, బ్యాంకులో వేయకుండా, బ్యాంకులో జమ చేయకుండా వాళ్ళ జేబులు ఉంచుకొని సొంత ఖర్చులుగా వ్యవహారంగా చేసుకొని ఇది ఒక ఆర్థిక వనరుగా మార్చుకున్నారు సార్ వాళ్ళు. మరి వాళ్ళ కమిటీ ఉండదు, కమిటీ లెక్కలు ఉండవు, జనబాటు సమావేశాలు ఉండవు. మరి వసూలు చేసిన డబ్బులకు లెక్కలుండవు. ఇంతేకాకుండా వినాయక చవితి, మైసమ్మ పండుగతో లక్షల రూపాయల కాలనీ వాసులతో చేసుకుని ఆవిడకి లెక్కలు లేవు. వాళ్ళని సమావేశాలు పెడితే రెండే సార్, ఒకటి మైసమ్మ పండుగ, రెండవది వినాయక చవితి తప్ప కాలనీ వెల్ఫేర్లో వాళ్ళు ఎన్నడూ సమావేశాలు పెట్టినట్టు సందర్భం ఈ కాలంలో ఎప్పుడు లేదు సార్. ఇవి నిక్కచ్చిగా నిలదీయడం వల్ల నన్ను టార్గెట్ చేసి నా మీద దాడి చేసిర్రు. అడిగిన వారి పైన చాలామంది దాడి చేసిర్రు. ఆ విధంగా కొంతమంది ఇల్లు అమ్ముకుని పోయి ఉన్నారు, కిరాయికి ఇచ్చిన పోయి ఉన్నారు, మరి నాలంగా మనసు చంపుకొని బతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్ల మరి మేమే కాకుండా కాలనీలో అనేక మంది అనేక రకాల అవమానాలకు లోనై ఇక్కడ జీవిస్తున్నాం సార్. కనుక అలాంటి అసోసియేషన్ వాళ్ళ యొక్క అరాచకాలని నిలదీయడం, 10 రకాల కరపత్రాలను పంచి ఈ కోవిడ్ సందర్భంలో నేను అందరికీ కాలనీ వాసులకు అందరికీ పంచడంలో అది వాస్తవాలు గ్రహించి నా వెంబడి అనేక మంది మిత్రులు వచ్చి మరి అందరం కలిసి సమూహంగా పోయి అడగడంతో జూన్ 7వ తారీఖున సర్వసభ సమావేశము, నేను వచ్చిన 7 ఏళ్లలో మొదటి సమావేశం అదే సార్. మరి సమావేశం పెట్టి ఆ సమావేశంలో మరి మున్సిపల్ చైర్మన్ గారు బసవరాజు గౌడ్ గారు మీడియా సమక్షంలో సమావేశం పెట్టడం వల్ల అవి మొత్తం తప్పులు, లెక్కలు తప్పులు, దొంగ లెక్కలు అని తేటతెల్లమైంది. దాంతో వాళ్ళు సమావేశాన్ని మేము కమిటీని రద్దు చేస్తున్నామని చెప్పి అనడం జరిగింది. నన్ను క్షమించాలని వేడుకున్నాడు. ఇప్పటి రాజకీయాలు చేస్తున్నాడు. కమిటీ లేదు, కాలనీలో 8 నెలల ఇప్పటికీ కరెంటు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వసూలు ఇప్పుడు కరెంటు బిల్లు సార్ మళ్ళీ 2000 రూపాయలు 2 లక్షల వరకు కరెంటు బిల్లు వచ్చింది, ఎవరు కట్టాలి? కార్పొరేషన్కు మేము అనేక అపీల్ను 50 పేజీల లెక్కలు రాసి మొత్తం రాసి ఆ కార్పొరేషన్కి అప్పయిపోయినాం. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే మాకు చైర్మన్ జిఎం జనరల్ మేనేజర్ గారు వెంకటేశ్వరరావు గారు 3 రకాల నోటీసులు పంపించినాం, వాళ్ళు తీసుకుంటలేరు, ఇంటికి అంటించినాం, వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని చెప్పింది. కానీ ఆవిడకి అక్కడైతే లేవు. మేము కూడా ఆయన ఏం చెప్తారంటే మీరు మీ లక్షల రూపాయల దోపిడీకి ద్వారా మీ కాలనీ వాసుల పైసలు అది చేశారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయని చెప్తున్నారు. మేము ఇట్లా చేయాలి, మీరు చేయాలని మాకు మేము కొన్నప్పుడు మాకు నామ్స్ ప్రకారంగా మాకు ఇవన్నీ మీరు ప్రొవైడ్ ఏవైతే మాకు ఆప్షన్లు ఇచ్చారో అవి మొత్తం మీరు నెరవేర్చాలని మేము అడుగుతున్నాం. కానీ వాళ్ళు స్పందిస్తలేరు. అలాంటి స్పందనలో అనుగుణంగా ఇక్కడ మీరు మీ ద్వారా మరి మేము అందరం ఈ సమూహంగా కలిసినటువంటి వ్యక్తులం ఒక సారిక టౌన్షిప్గా సారిక వాకర్ క్లబ్ కలిసినాం. ఆ కలిసిన వాళ్ళు అందరం ఈ కాలనీ యొక్క సమస్యలని మరి ప్రజల వద్దకు కాలనీ వాసుల వరకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా ఈ సమస్యలు మేము ఒక్కొక్కరికి అన్ని చెప్పాలంటే మా నుంచి కాదు కాబట్టి ఒక సారిక బులెటిన్ అని ఈ నెలలో ఒక మాసపత్రిక వేసాం సార్. ఈ మాసపత్రికలో మా యొక్క కాలనీ సమస్యలను మొత్తం మరి కాలనీ సమస్యల్ని మరి క్లుప్తంగా ఇందులో నిక్షిప్తం చేసి ఈ యొక్క మరి భూత్పూర్ మరి దేవరకద్ర కాన్స్టిట్యూషన్లోను, మహబూబ్నగర్ పట్టణంలోను, ప్రజాప్రతినిధులకు మరి ప్రభుత్వ కార్యాలయంలోనూ మరి కాలనీలో ప్రతి ఇంటికి ఇది పంచి మా ఆవేదనను మొత్తం మీ ముందుకు దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఇది మీ యొక్క కాలనీలో ఒక 45 మందిలో రిజిస్ట్రేషన్ కమిటీ చేసి ఈ కమిటీలో మా యొక్క సమస్యలను, మా యొక్క ఆవేదనను, మా యొక్క బాధలను ఇందులో మొత్తం ఉన్నది. ఇది ఎప్పటికి వస్తుంది మరి ఇందులో ఇది చదివితే మీకు ఇందులో అన్ని రకాల సమస్యలు ఉన్నాయి సార్. ఆడవాళ్ళని వేధించే సమస్యలు, కాలనీలో వాళ్ళు దోపిడీ చేసిన సమస్యలు, కోట్ల రూపాయల యొక్క నష్టం వాళ్ళు చేసుకుని ఆర్థిక దోపిడీకి పాల్పడిన విషయాలు ఇందులో మేము అన్ని రాసినాం సార్. మరి ఇది కాబట్టి ప్రశాంత వాతావరణంలో జీవించడానికి వచ్చిన మాకు అలాంటి ప్రశాంత వాతావరణాన్ని కల్పించి మేము సుఖంగా జీవనం సాగించాలని మేము కోరుకుంటున్నాం సార్. అందులో భాగంగానే ఈరోజు మీరు మాకు ఈ అవకాశం కల్పించారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ ప్రజాప్రతినిధుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోయి మా కాలనీ ప్రజల్ని ఇలాంటి దురాగతాల నుంచి ఉన్నటువంటి ఈ గుంపు మేస్త్రుల నుంచి, సంస్కృతి నుంచి కాపాడాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
మరిన్ని కథనాల కొరకు చూస్తూనే ఉండండి RK news. ప్రతి దృశ్యం ప్రజాపక్షం.